ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. వాసుదేవే భగవతే సర్వజ్ఞే ప్రత్యగాత్మని పరేణ భక్తిభావేన లబ్ధాత్మా ముక్తబంధనః. పరమభక్తిభావము ద్వారా సర్వంతర్యామియో సర్వజ్ఞులును అగు వాసుదేవుని యందు చిత్తము తెరపడినందువలన వారు సమస్త బంధముల నుండి విముక్తులు అయిరి. ఎవరికైతే పరమభక్తి భావము కలుగుతూ ఉన్నదో దాని ద్వారా సర్వాంతర్యామి అంటే సర్వానికి కనపడకుండా అంతర్యామి రూపముగా అవ్యక్త రూపముగా ఉన్న స్వరూపమైతే ఉన్నదో అటువంటి స్వరూపము సర్వజ్ఞులను అగు వాసుదేవుడు. అటువంటి సర్వ శరీరాలలో ఈ సమస్త పంచభూతాలలో అంతర్యామియగు అంటే అవ్యక్త రూపముగా ఉండ సర్వజ్ఞులు అగు వాసుదేవుని యందు, అటువంటి వాసుదేవుని యందు చిత్తము స్థిరపడినందువలన మన చిత్తమనేది ఆ సర్వజ్ఞత్వమునందు స్థిరపడినందువలన వారు సమస్త బంధనముల నుండి విముక్తులవుతారు. ఇక్కడ ఏ బంధనాలు, ఒకటి రెండు బంధాలు కాదు, సమస్త బంధాల నుండి విముక్తులవుతారు అని చెబుతూ ఉన్నారు. సమస్త బంధాలు అంటే మనకి ఈ జననం అనేది ఒక బంధము, ఈ మరణం అనేది ఒక బంధము, ఈ జనన మరణాల మధ్య మనం పోషింపబడేది అనేది ఒక బంధము. ఈ శరీరముతోటి సంబంధించిన సుఖదుఖాలు అనేది ఒక బంధము. భార్య అనేది బంధము, బిడ్డలు అనేది బంధము, స్నేహితులు అనేది బంధము. చివరికి ఈ ప్రపంచం మొత్తం కూడా బంధకరమేను. ఏ విధంగానూ ఈ ప్రపంచం మొత్తం బంధకరము అంటే, ఈ ప్రపంచం మొత్తం కూడా అస్సలు మనకి గాఢ సుసుప్తులో ఈ ప్రపంచం అనేది లేనే లేదు. అయితే ఎప్పుడు తయారవుతూ ఉన్నది? మన జ్ఞానం అనేది ఈ ఇంద్రియాల ద్వారా బయట ప్రపంచం మీదకి వెళ్ళినప్పుడే ప్రపంచం అనేది మనకి గోచరమవుతూ ఉన్నది. మన దగ్గర నుంచి ఈ జ్ఞానస్వరూపము వెళ్ళితేనే ప్రపంచం అనేది అక్కడ గుర్తింపబడుతూ ఉన్నది. అయితే ప్రపంచాన్ని ఎవరు గుర్తించుతున్నారు అంటే జ్ఞానమే ఇక్కడ సంకల్ప రూపకములో ప్రపంచం మీదకి వెళ్ళినప్పుడే ప్రపంచం అనేది మనకి గోచరమవుతూ ఉన్నది. మరి అయితే అది వాస్తవమైతే మనమేమి అనుకుంటున్నాము అంటే, మనము చూసిన ప్రపంచము నిజము అనుకుంటున్నాం. చూస్తుంది మనం, మన జ్ఞాన స్వరూపంతో మనమే ప్రపంచాన్ని గుర్తెరుగుతూ ఉన్నాము. కానీ గుర్తించబడే ప్రపంచము నిజము నిజము అనుకుంటూ ఉన్నాం మనం ఇక్కడ. అది మన ద్వారా గుర్తింపబడుతూ ఉన్నదని మనం ఎవ్వరం కూడా అనుకోవటం లేదు. అయితే మన ద్వారా గుర్తింపబడ్డ ప్రపంచం అనేది మనం దానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా లోనవ్వటం అనేది జరగదు. ఎప్పుడు జరగదు? మన ద్వారా గుర్తించబడుతూ ఉన్నది అని అన్నప్పుడు అప్పుడు మనమెవరము అన్న సంగతి గుర్తించబడే వస్తువు ఇక్కడ గుర్తించేది, ఈ గుర్తించేది ఏ సంకల్ప రూపకం ప్రయాణం చేసి అక్కడ వస్తువును గుర్తించుతూ ఉన్నదో ఈ మూడు యొక్క విభాగాలు, ఈ మూడు రకాలైన యొక్క చర్య అనేది మన దగ్గరే నుంచే జరుగుతూ ఉన్నది. అందువల్ల ఈ మూడు కూడా మనమే. ఈ మూడు అంటూ వేరు కానే కాదు. ఎవరైతే ఈ మూడు వేరు కాదు గుర్తించబడేది, ఈ గుర్తించబడేదానికి మధ్య నడిచే యొక్క సంకల్ప రూపకము, ఈ సంకల్ప రూపకానికి ముందుండ గుర్తించే యొక్క జ్ఞానస్వరూపము, ఈ ఎప్పుడైతే ఈ మూడు కూడా ఒకటే తప్ప వేరంటూ లేనే లేవు అని ఎవరైతే అటువంటి యొక్క స్థితిని గమనించి అటువంటి స్థితిలో నిలబడగలుగుతారో వాళ్ళు వాస్తవమైన ఈ సర్వాంతర్యామియందు చిత్తాన్ని తెరపరచగలుగుతారన్నమాట.
ఈ సర్వాంతర్యామి యందు ఈ వాసుదేవుని యందు చిత్తము స్థిరపడాలి అంటే ఆ విధంగా ఎప్పుడైతే ఇక్కడ మనం చూడబడిన వస్తువు వేరు, ఆ వేరు అనుకొని అక్కడ జరిగే కార్యకలాపాలు ఏవైతే ఉండియో అవి నిజము అని మనం ఎప్పుడైతే భ్రమపడుతూ ఉన్నామో అంతసేపు మన చిత్తం అనేది ఈ వాసుదేవుని యందు సర్వంతర్యామి యందు కూడా స్థిరంగా నిలబడలేదు. ఎందుకు అంటే ఇదే మన బయటకే మన అంతరంగికంగా ఉండ యొక్క జ్ఞాన స్వరూపంగా ఉండ యొక్క రూపకమే మనమైతే ఆ స్వరూపము నుంచి కదిలిన చేతన సంకల్ప రూపకంగా వెళ్ళి చూసి గుర్తించేదే ప్రపంచమైనప్పుడు అప్పుడు ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది ప్రపంచము, ఎక్కడి నుంచి ఈ అనేకత్వం అనేది మనకి గోచరించుతూ ఉన్నది, ఈ అనేకత్వం అనేది ఎక్కడి నుంచి మనం గుర్తించుతూ ఉన్నాము? ఈ జ్ఞానస్వరూపము సంకల్ప రూపకముతోటి గుర్తించితేనే సమస్తం మొత్తం కూడా మనకు తెలియబడుతూ ఉన్నది. అయితే మళ్ళీ ఏమవుతూ ఉన్నది? అక్కడికక్కడే మనం గుర్తించుతూ ఉన్నాము, మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోతూ ఉన్నది. కానీ మనం ఏమనుకొని బ్రతుకుతూ ఉన్నాము అంటే అదే నిజము అనుకొని బ్రతుకుతున్నాం, అదే శాశ్వతము అనుకొని బ్రతుకుతూ ఉన్నాం. ఇంతకన్నా మాయ, ఇంతకన్నా అసత్యం అనేది ఎక్కడా కూడా లేనే లేదు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క సాధకుడు భగవంతుని దగ్గర చిత్తము నిలబడాలి అంటే భగవంతుని యొక్క సర్వంతర్యామి దగ్గర చిత్తము నిలబడాలి అంటే ఎప్పుడైతే తను చూడబడేది కానీ తను చూసే వస్తువు కానీ వేరు లేదు అనే నిజస్థితిని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్లే సర్వంతర్యామీయగు ఆ వాసుదేవుణ్ణి నిరంతరము దర్శించగలుగుతారన్నమాట. అప్పుడే చిత్తం అనేది అప్పుడు ఆ విధంగా నిరంతరము కూడా ఆ వాసుదేవుని యందు చిత్తం అనేది నిలబడగలుగుద్ది. తను కదిలినా వాసుదేవుడే, తను మెదిలినా వాసుదేవుడే, తను మాట్లాడినా వాసుదేవుడే, తను కంటితో చూసినా వాసుదేవుడే, తను నోటితో మాట్లాడినా కూడా వాసుదేవుడే తప్ప రెండవది లేదు. అందువల్ల ఈ చూడబడే ప్రపంచం మొత్తం కూడా వాసుదేవమయమే తప్ప వేరేది కానే కాదు. అప్పుడు సర్వజ్ఞత్వాన్ని తను తన చిత్తముతోటి అటువంటి సర్వజ్ఞత్వాన్ని ఎందు నిరంతరము తన చిత్తాన్ని ఎక్కడ నిలపగలుగుతారు.
అటువంటి వాళ్ళే ఇక్కడ సర్వబంధముల నుండి విడిపడటం అనేది జరుగుద్ది. ఇక్కడ బంధాలు ఎవరికి తగులుకుంటున్నాయి అయ్యా అంటే, బంధాలు తగులుకునేది నేను అనే సర్వజ్ఞత్వములో నుంచి, సర్వసమానంగా ఉండ స్థితిలో నుంచి నేనని విడబడి అహంకారముతోటి జీవించే వారికి ఇక్కడ సర్వబంధాలు అనేది తగులుకుంటూ ఉన్నాయి. మరి ఈ బంధాలు, ఈ బంధనాలు అనేది మనం ఏమనుకుంటూ ఉన్నామంటే, వారి వల్ల మనకి ఈ సమస్య వచ్చింది, వీరి వల్ల మనకు ఈ బాధలు వచ్చినాయి, వారి వల్ల మనకు సంతోషం వచ్చింది, ఇక్కడ మనకి భగవంతుడనేవాడు ఒకడు ఉన్నాడు, ఆ భగవంతుణ్ణి మనం నిరంతరం పూజ చేస్తూ ఉన్నాము, నేను నాకు సంబంధించిన ఈ కుటుంబము, లేకపోతే నేను చూడబడే ఈ ప్రపంచము, ఇటువంటి ఆలోచనలతోటి కూడుకున్న ఈ మొత్తం కూడా మనకు బంధకరాలేను. వాస్తవకంగా నువ్వు తప్ప రెండవదంటూ లేనే లేదు. అయితే ఏమనుకుంటూ ఉన్నాము ఇక్కడ? నువ్వొకడవి, నువ్వు చూసే ప్రపంచం అనేది ఒకటి, నీకు అంటే మించిన ఈశ్వరుడు అంటూ ఒకడున్నాడు, భగవంతుడు అనుకునేది. ఈ మూడు కూడా ఎప్పుడూ కూడా మనిషిని, మానవుణ్ణి బంధించుతూనే ఉంటాయి అన్నమాట. ఈ సమస్తం మొత్తం దేంట్లోనే నడుస్తూ ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తం దేంట్లో నడుస్తూ ఉన్నది అంటే ఈ మూడింటితోడే నడుస్తుంది. నేను జీవుణ్ణి, నాతో చూడబడ్డ ఈ ప్రపంచము, ఈ ప్రపంచం వేరు, నేను వేరు, నేను వేరు, నాకంటే ఒకడు ఈశ్వరుడు అంటే ఒకడున్నాడు, నన్ను సమస్తం మొత్తం కూడా నన్ను నడిపించేవాడు అనుకొని అటువంటి విధానంగా తనకంటే వేరుగా ఈశ్వరుడు, తనకంటే వేరుగా ప్రపంచము, నేను వేరు అని వేరుపడిపోవటం ఏదైతే ఉందో దీనితోటే మనకు అనేక రకాల బంధనాలు మొత్తం కూడా మనకి ఈ ప్రపంచంలో మనకి బంధాలుగా బంధనాలుగా మనకి ఏర్పడ్డాయి అన్నమాట. మరి ఇటువంటి బంధనాలను నుంచి మనం బయటికి రావాలి అంటే మనం చేయవలసిన పని ఏంటిది? ఎప్పుడైనా సరే మనం ఎక్కడ ఉన్నామో అన్న సంగతి కానీ మనం ప్రశ్నించుకోకపోతే మనకు అక్కడ సమాధానం కోసం మనం ఎవరం కూడా వెతకనే వెతకం. అందువల్ల మనం ఉండసాట ఏది అనే ప్రతి ఒక్కరం కూడా మనం ప్రశ్నించుకోవాలి. ఎక్కడ ఉన్నాము మనం, ఎక్కడ ఉంటే మనకు ఈ బంధనాలు మొత్తం మనకు తయారవుతూ ఉన్నాయి, తగులుకొని ఉంటూ ఉన్నాయి. అందువల్ల ఈ బంధాల మొత్తానికి మూల కారణం ఏంటిదని మనం క్షుణ్ణంగా కూలంకషంగా మనం విచారణ చేసి పెద్దల సాంగత్యం ఏదైతే ఉన్నదో, ఆ పెద్దలు చెప్పిన సాంగత్యం ఏదైతే ఉందో ఆ సాంగత్యాన్ని మనం బాగుగా ముందు శ్రవణం చేసి, తర్వాత మనం సొంతంగా దాన్ని విచారణ చేసి, ఆ విచారణ ద్వారా మన బంధనాలు ఏదిగా తగులుకుంటున్నాయో ఆ బంధనాలని వాళ్ళు చెప్పినాటిని వీటిని పూర్తిగా విచారణ చేసి ఏదైతే వాళ్ళు మార్గాన్ని చూపించారో ఆ మార్గాన్ని కానీ మనం ప్రయాణం చేస్తే ఇక్కడ మనలో తగులుకున్న బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధనాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు తొలగిపోయేదానికి సంబంధించిన వాతావరణం అనేది మనకు కనపడుద్దన్నమాట. అప్పుడు మనకు అటువంటి వాతావరణం కనపడ్డప్పుడు ఈ బంధాలకు కూడా ఎవరి కారణం కాదు, నేనే ఈ బంధాలన్నింటికీ మూల కారణం. ఎందుకు నేనే ఈ బంధాలన్నింటికి మూల కారణం అని మనకి అర్థమవుద్ది అంటే, ఏ సర్వవ్యాపకమైన పరమాత్మలో నుంచి నేను అనే విడబడ్డాను అని మనకు తేలిపోద్ది. నేను విడబడటం అనేది నాది ప్రత్యేకత అనేది, నేను ప్రత్యేకత అనేది మనం కానీ వెతికినట్లయితే ఎక్కడా కూడా లేనే లేదు. మరి ఎక్కడా లేనప్పుడు దేనికి మరి ప్రత్యేకత అనేది సంతరించుకొని మనం ఈ ప్రత్యేకతని ఆపాదించుకొని ఈ అహంకారాన్ని తోడు చేసుకొని మనం ఈ లోకంలో బ్రతుకుతున్నాము, ఈ బంధనాల్లోనే ఇరుక్కుపోయి సతమతమైపోతున్నాము. అందువల్ల మనం ఉండచోట కానీ ఆ తీరుగా కానీ మనం వెతకగలిగినట్లయితే సమస్య ఎక్కడైతే ఉన్నదో ఆ సమస్య ఉండకాడ కానీ వెతికితే తప్పనిసరిగా పరిష్కారం అనేది మనకి తప్పనిసరిగా తోడవుద్ది, తయారవుద్ది. అది ఆ పరిష్కారం కానీ మనం కానీ చేసుకోగలిగాము అంటే అప్పుడు మన చిత్తం అనేది ఈ సర్వస్వరూపమైన వాసుదేవుని యొక్క స్వరూపము యందు మన మనస్సు మన చిత్తము నిరంతరము అక్కడ ఆ వాసుదేవుని యందే మన చిత్తం అనేది లగ్నమైపోతుంది. అది ఎవరో ఇది ఏనాడో చెప్పిన యొక్క చరిత్ర కాదు. ఇది ఏనై భాగవతం అనేది ఏనాడో వ్యాసమహాముని భాగవతాన్ని రచించాడు. అది ఎవరికో ఏ మహామునులకో ఏ మహా తపస్వికులకో అనుకోవలసిన పని ఎవరూ లేదు. ఆ రోజు పరీక్షిత్ మహారాజు 7 రోజులకో మరణం ఆసన్నమైన సందర్భంలో జరుగుతున్న ప్రబోధం ఇది. ఆయనకి 7 రోజులకే మరణం అనేది ఆసన్నమవుద్ది. మనకి 7 రోజులకో 7 సంవత్సరాలకైనా సరే, లేకపోతే 100-100 సంవత్సరాలు నిండినప్పటికీ కూడా తప్పనిసరిగా ఈ మరణం అనేది ప్రతి ఒక్కరికి ఆసన్నమవుద్ది.
అందువల్ల మరణంలో నుంచి తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఆ సర్వజ్ఞత్వం ఏదైతే ఉన్నదో ఆ సర్వస్వరూపమైన వాసుదేవుని యొక్క రూపకం ఏ రూపకమైతే ఉన్నదో ఆ స్వరూపములో నుంచే ఈ నేననేది విడబడిందన్న విషయాన్ని మనం తెలుసుకోకపోతే తప్పనిసరిగా ఈ నేననే ప్రత్యేకతతోటే ఈ అనేకత్వం, ఈ బంధాలు, ఈ జనన మరణాలు ఇవన్నీ కూడా దీనితోటే సంభవించుతూ ఉన్నాయి అన్న సంగతి మనం మొట్టమొదటి ముందు మనం బాగుగా విచారణ చేసి తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ నేననేది మూలమయ్యిందో ఆ మూలాన్ని కానీ మనం తుంచివేయగలిగినట్లయితే మన మనస్సు, మన చిత్తము నిరంతరము కూడా ఆ పరమాత్మ యందే, వాసుదేవుడి యందే స్థిరంగా నిలబడగలుగుద్దన్నమాట. ఇది నిలబడకపోతానికి నిరంతరము పరమాత్మ యందు మన మనస్సు నిలబడకపోతానికి కారణం ఏంటంటే శరీరం మీద మమకారం అనేది మనకు వదలలేదు అని దాని అర్థం. ఈ శరీరమే నేను అనే అహంకారం మమకారం ఏదైతే ఉన్నదో దాన్ని వదల్లేదు అని అర్థం. దీని ఎప్పుడైతే దీని లేని యొక్క తత్వాన్ని శరీరం లేదు అని విచారణ ద్వారా బాగుగా నిర్ధారణగానే చేసుకొని సంపూర్ణమైన వైరాగ్యంతో ఇది లేని దాన్ని ఎందుకు మళ్ళీ మన దీనమ్మట పడిపోతున్నాము అని ఎవరికి వాళ్ళు పురుష ప్రయత్నం ఏదైతే ఉందో అటువంటి పురుష ప్రయత్నము చేత దీన్ని గట్టి వైరాగ్యముతోటి ఇది లేదు అని దృఢపరుచుకోగలిగితే కొంతకాలానికి తప్పనిసరిగా నిరంతరము మన మనస్సు భగవంతుని యందే నిలబడుద్ది. భగవంతుని తప్ప రెండవది లేదు అన్న స్థిరత్వాన్ని చెందుద్ది. అప్పుడు శరీరం ఉన్నప్పటికీ కూడా ఇప్పటిదాకా చేసే కార్యకలాపాలు మొత్తం నేను అనే అహంకారంతో చేసిన సర్వకార్యాలన్నీ కూడా సమస్తం భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న భావనతోటి తను ఈ శరీరం ఉన్నంతసేపు కాలం గడుపుతాడు. తర్వాత మళ్ళీ ఇక ఈ జననం అనేది ఎవరికి? నేను ఉన్నాను అనుకున్నోడికి కదా ఈ జననం అనేది. నేను అనేవాడు ఉన్నాను అనుకున్నోడికి కదా ఈ మరణం అనేది జరిగేది. అప్పుడు నేనే లేనప్పుడు ఇక జననం అనేది ఎవరికి? ఈ మరణం అనేది ఎవరికి? ఎవడైతే నేననేవాడు ఒకడు ఉన్నాడో వాడికే ఈ చావు పుట్టుకలనేది. అందువల్ల ఈ నేననేది సంపూర్తిగా ఈ శరీరం ఉన్నప్పుడే ఎవరైతే అనుమాత్రమంటూ లేకుండా తొలగించుకొని సర్వం మొత్తం పరమాత్మ తప్ప వేరేది లేదు అని సర్వ శరీరాలలో కూడా సమస్తములో కూడా పరమాత్మనే చూస్తూ ఆ పరమాత్మనే దర్శించుతూ తన ఈ శేష జీవితాన్ని కూడా గడపగలుగుతాడో వాడి చిత్తమే భగవంతుని యందు స్థిరంగా నిలబడగలిగినట్లు వాళ్లే ఈ సమస్త బంధముల నుండి విముక్తులవుతారు. వాళ్లే ఈ మోక్షమనే యొక్క బంగారు పంజరములో వాళ్ళు చేరతారు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు చేరదగింది, పొందదగింది. ఎవరైనా సరే ఏది అడ్డంగా ఉన్నదో, ఏది వ్యతిరేకంగా ఉన్నదో భగవంతుని సన్నిధికి చేరేదానికి దాన్ని బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా దాన్ని సంపూర్తిగా తొలగించుకొని వాస్తవమైన ఆ సర్వజ్ఞత్వం, సర్వజ్ఞులైన పరమాత్మ యొక్క స్వరూపులు సర్వంతర్యామియగు ఆ వాసుదేవుని యొక్క స్వరూపములో విలీనమయ్యి అటువంటి దర్శనాన్ని దర్శించి అందులో తాను కూడా విలీనమైపోతే ఇక ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పనిసరిగా బయటపడతారు అని మనకి ఇక్కడ భాగవతం ద్వారా మనకు తెలియబడుతూ ఉన్నది. ఓం తత్సత్.